20 లక్షల ఉద్యోగాలు 5 సంవత్సరాల్లో, ప్రతి సంవత్సరం 4 లక్షల ఉద్యోగాలు. నేను వస్తానే మొదటి సంతకం మెగా డిఎస్సి. మొన్న అన్నాడు జగన్మోహన్ రెడ్డి, మీరు ఏం చేశారని అన్నాడు. నా ట్రాక్ రికార్డు, నా బ్రాండ్ ఒక్కసారి చెప్పా, మళ్ళా తిరిగి నోరెత్తలా. నేను 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉంటే 8 సార్లు డిఎస్సి పిలిచాను. ఎన్టీ రామారావు గారు 3 సార్లు పిలిచాడు. మొత్తం కలిసి 11 సార్లు పిలిచాం. ఇప్పుడుండే టీచర్లో 70% మేము నియమించిన వాళ్లే ఉన్నారు. అప్పుడు డిఎస్సీలే ఉన్నాయి. నువ్వు సీఎం అయ్యావు, ఏదో మన దురదృష్టం కొద్దీ 5 ఏళ్ళు అయిపోయింది. ఒక్క డిఎస్సి పెట్టావా నువ్వు? పెట్టావా అని అడుగుతున్నా. నీకు అర్హత ఉందా మాట్లాడడానికి అని అడుగుతున్నా నేను ఇప్పుడు. ఒక్క జాబ్ క్యాలెండర్ ఇచ్చావని అడుగుతున్నా, ఒక్క ఉద్యోగం ఇచ్చావని అడుగుతున్నా. మొన్న ఏపీపీఎస్సిలో డిఎస్పీలు, సబ్ కలెక్టర్ ఉద్యోగాలుంటే, ఆర్డీఓ ఉద్యోగాలుంటే అవి కూడా అమ్ముకోవడానికి లిస్టు ప్రకారం మెరిట్కి రాకుండా చేస్తే స్టే వచ్చింది. నేను కూడా దాన్ని కండెమ్ చేశా. ఈరోజు మీకు చెప్తున్నా, మళ్ళీ తిరిగి ఏపీపీఎస్సీ పెట్టి నిరుద్యోగులైన వాళ్ళు ఎవరైతే డిఎస్పీలు కావాలనుకుంటున్నారో, ఆర్డీఓలు కావాలనుకుంటున్నారో అవి మెరిట్ ప్రకారం ఇచ్చే బాధ్యత నాది అని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. సర్వీస్ కమిషన్లో రిక్రూట్మెంట్ ఓపెన్ చేస్తాం. వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా ఇంట్రడ్యూస్ చేస్తాను. మీ ఇంటి దగ్గర కూర్చొని అమెరికా కంపెనీలో పనిచేసే విధానం, బాపట్లో మండల హెడ్ క్వార్టర్లో వర్క్ స్టేషన్లు పెట్టి ఇంట్లో బోరు కొడితే అక్కడికి వచ్చే పనిచేసే విధానం. తమ్ముళ్ళు, భవిష్యత్తులో పనిచేయాల్సిన శారీరకంగా కాదు, తల పనిచేయాలి, బ్రెయిన్ పనిచేయాలి, తెలివి ఉండాలి. జగన్మోహన్ రెడ్డి మరి పిచ్చోడైతే చాలా ఇబ్బందులు వస్తాయి. కానీ భవిష్యత్తు మంది. ఆంధ్రప్రదేశ్ యువతని ప్రపంచానికి అనుసంధానం చేస్తాను. ప్రపంచంలో ఉండే అన్ని కంపెనీలు తీసుకొస్తాను. దర్జాగా మీరు పనిచేయండి, మీకు స్కిల్ డెవలప్మెంట్ చేపిస్తాను. ఇంకా బాగా చేయాలంటే బెంగళూరుకి వెళ్దురు, లేదంటే హైదరాబాద్కి వెళ్దురు, లేదంటే అమెరికాకి వెళ్ళే విధంగా మిమ్మల్ని తయారు చేసే బాధ్యత మాది, నాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది వచ్చే వరకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి కూడా ఇస్తా మీకు.
అమ్మా నాన్న పైన ఆధారపడక్కర్లేదు. చంద్రన్న ఉంటాడు మీకు అండగా, మీకు అన్ని చేస్తా. మళ్ళీ డబ్బులు కావాలంటే సంపద సృష్టించాలి. ఆ సంపద సృష్టించే విజన్ నాకే ఉంది. ఎప్పుడో తయారు చేసే ఒక విజన్ 99లో 2020 విజన్ హైదరాబాద్ తయారు చేస్తే ఆంధ్రప్రదేశ్కి, ఈరోజు మీరు హైదరాబాద్ చూస్తే అమెరికా వాషింగ్టన్ కంటే, న్యూయార్క్ కంటే బాగుందంటే అది దూరదృష్టిని మరొక్కసారి మీకు తెలియజేస్తున్నా. ఇక్కడ డబ్బులు కాదు కావాల్సింది, అనేక మార్గాలుంటాయి. కానీ ఒక వ్యక్తికి తెలివితేటలుంటే సంపద సృష్టించడం కష్టం కాదు. ఇంకొక పక్క యువతను ఒక పక్క ఆదుకుంటూనే చదువుకు కూడా ఎక్కువ ఫోకస్ ఇస్తాం.
ఒక పక్క చంద్రబాబు, మరోపక్క పవన్, లోకేష్లు అధికారంలోకి రావడానికి ఎన్నికల ప్రచారంలో అంచనాలకు మించి ఎన్నో హామీలు గుప్పించారు. అందులో ఒకటైన నిరుద్యోగ సమస్యను పూర్తి స్థాయిలో పరిష్కరిస్తామని, గత ప్రభుత్వం కంటే ఎక్కువ మందికి ఉద్యోగాలు కల్పించి నిరుద్యోగ సమస్యను రూపుమాపుతామంటూ పలు వేదికలపై చెప్పిందే చెప్పి ప్రజల మైండ్లోకి ఎక్కించేశారు. లోకేష్ అయితే ఒక్కడుగు ముందుకేసి నిరుద్యోగ యువతకు 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తానని, అలా కాకపోతే ప్రతి నిరుద్యోగికి నెలకు రూ. 3000 చొప్పున నిరుద్యోగ భృతి చెల్లిస్తామని ఆ రోజు పలు వేదికలపై మాట్లాడారు. వీళ్ల మాటలు నమ్మిన ప్రజలు కూటమి ప్రభుత్వానికి అధికారాన్ని కట్టబెట్టారు. అయితే ప్రజలు చేయాల్సింది చేశారు, మరి నాయకులు చెప్పింది చేయాలి కదా. అధికారంలోకి వచ్చి సుమారు 18 నెలలు కావస్తోంది. ఆ రోజు 20 లక్షల మందికి ఉద్యోగావకాశాలు కల్పిస్తానన్న మాటలు ఈ రోజు ఏవి? ఎక్కడికి వెళ్ళిపోయాయి? ఏమయ్యాయి? కనీసం 10 మందికైనా ఉద్యోగాలిచ్చారా? ఉద్యోగాల మాట దేవుడెరుగు, కనీసం ఉద్యోగమనే మాట ఎక్కడైనా ప్రస్తావిస్తున్నారా? సరే, ఉద్యోగాలను కాసేపు పక్కకు పెడదాం. కనీసం నిరుద్యోగ భృతి అయినా ఇవ్వాలి కదా. ఆ రోజు మీరు చెప్పాలేదా? వేదికలు పగిలిపోయేలా స్పీచ్ ఇచ్చారు. మీరు మర్చిపోవచ్చు, గూగుల్ మర్చిపోదు కదా. ఇట్టా కొడితే అట్టా మొత్తం డేటా వచ్చేస్తుంది. ఆ రోజు మీరేం మాట్లాడారు, ఏ ఏ వేదికలపై హామీలిచ్చారు, మొత్తం వివరాలు పరిగెట్టుకుంటూ వచ్చేస్తాయి. లోకేష్ గారు, ఇప్పటికైనా మాయమాటలు చెప్పడం మానేసి నిరుద్యోగులకు వాస్తవాలు చెప్పండి సార్. ఇంకెన్నాళ్లు మోసం చేస్తారు? అప్పులు చేయడంలో కనపరుస్తున్న శ్రద్ధ మాపై పెట్టండి అంటూ నిరుద్యోగులు కోరుతున్నారు. లోకేష్ ఎలాగూ వాస్తవాలు చెప్పరని అర్థమైపోయింది. అయితే ఏపీ పాలనపై రకరకాల సంస్థలుంటాయి. అవి ఊరుకుంటాయా? పాలనలోని నాయకుల పనితీరును గమనిస్తారు. ఏ ఏ నాయకుడు ఏ ఏ మాటలు చెప్పాడు, చెప్పిన మాటలకు ఎంతవరకు కట్టుబడి ఉన్నాడు, గత ప్రభుత్వంలో విద్యాశాఖ ఎలాగుండేది, ఈ ప్రభుత్వంలో విద్యాశాఖ ఏ విధంగా పనిచేస్తుందన్న వ్యత్యాసంపై సర్వేలు చేయడం, వాటిని ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేయడం సర్వసాధారణ విషయం. ఈ నేపథ్యంలో ఈ మధ్యకాలంలో లేబర్ ఫోర్స్ ఒక సర్వే నిర్వహించింది. ఈ ఏడాది ఏప్రిల్ నుంచి జూన్ వరకు రాష్ట్రంలో గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో కలిపి 29 ఏళ్లలోపు యువతీ యువకుల్లో నిరుద్యోగిత 21% ఉన్నట్లు వెల్లడించింది. అంటే దేశవ్యాప్తంగా నిరుద్యోగంలో ఆంధ్రప్రదేశ్ మూడో స్థానంలో నిలిచినట్లు నివేదికను వెల్లడించిన సంగతి తెలిసిందే. ఇప్పుడే పరిస్థితి ఇలాగుంటే భవిష్యత్తులో మరింత అధ్వానంగా మారే అవకాశం ఉందంటూ నిరుద్యోగులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికైనా లోకేష్ గారు ఇచ్చిన మాటకు కట్టుబడి నిరుద్యోగ సమస్యను పరిష్కరించండి. లేదంటే ప్రతి నెల నిరుద్యోగ భృతి రూ. 3000 ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు.
యువతకి 20 లక్షల ఉద్యోగాలు ఈ 5 సంవత్సరాల్లో, అలాగే నెలకి మనకి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి.
నీకు ఉద్యోగం వచ్చే వరకు నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా.
ఉద్యోగాలు వచ్చేదానికి కొంచెం సమయం పడితే ప్రతి నెల 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి కూడా తెలుగుదేశం జనసేన.